Hey guys, welcome back to my channel Working Mom's Journal. ఈ వీడియోలో వచ్చేసి నేను నా మొదటి varalakshmivratam ఎలా చేసుకున్నానో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చెప్పాను కదా, ఇది నాదైతే మొదటి varalakshmivratam. సో వ్రతానికి సంబంధించిన ప్రిపరేషన్స్ అయితే నేను ఒక వన్ మంత్ ముందు నుంచి స్టార్ట్ చేసేసానండి. సో ఐటమ్స్ బ్యాక్డ్రాప్ డెకరేషన్కి కానీ అమ్మవారి శారీ కానివ్వండి, ఒక వన్ మంత్ ముందు నుంచే స్టార్ట్ చేశాను కొనడము అదంతా. సో డెకరేషన్ వచ్చేసి మేము ముందు రోజు అంటే థర్స్డే రోజు night around ten to ten thirty మధ్యన స్టార్ట్ చేసాము. అమ్మవారి ఫేస్కి బొట్టు పెట్టడము, కాటుక అవన్నీ కూడా. So around ten to ten థర్టీకి స్టార్ట్ చేసాము. సో ఇది వచ్చి కంప్లీట్ అయ్యేసరికి మాత్రం నెక్స్ట్ డే అంటే varalakshmivratam రోజు మార్నింగ్ ఫైవ్ థర్టీకి అయితే కంప్లీట్ అయ్యింది. సో లిటరలీ మేమైతే అసలు పడుకోలేదు ఆ రోజు నైట్ అంతా. సో డెకరేషన్ ఫైవ్ థర్టీకి అయిపోయిందని చెప్పాం కదా. పూజ అయితే మాకు పంతులుగా చెప్పిన టైము సెవెన్ ఓ క్లాక్కి వస్తామని చెప్పారు. బట్ మాకు ఒక హాఫ్ అన్ అవర్ అయితే డిలే అయ్యింది. సెవెన్ థర్టీకి అలాగా పూజ స్టార్ట్ చేసామన్నమాట. సో డెకరేషన్ అయిపోగానే వెంటనే ఫ్రెష్ అయిపోయి స్నానం చేయడం అదంతా స్టార్ట్ చేసేసామన్నమాట. సో అమ్మవారి శారీ కాంబినేషన్లోని నేను కూడా అవుట్ఫిట్ అనేది రెడీ చేసుకున్నాను. Green colour sari and red colour blouse. So ఎందుకంటే పూజ చేసుకునే ముందు మనం కూడా మంచిగా లక్ష్మీదేవిలాగా కలకలలాడుతూ రెడీ అయ్యి పూజ చేసుకుంటే బాగుంటుందని నేనైతే రెడీ అవ్వడం స్టార్ట్ చేశాను అనమాట. సో మమ్మీ వాళ్ళంతా వచ్చేసి మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచి వాళ్ళు కూడా ఫ్రెష్ అయిపోయి ఒకరు ప్రసాదం పనుల్లో, ఒకరు క్లీన్ చేసి ముగ్గులు పెట్టడం ఈ పనిలో అయితే ఉన్నారు. సో మార్నింగ్ సెవెన్ కల్లా అయితే నైవేద్యాలు, క్లీనింగ్ ఎవ్రీథింగ్ అంతా అయిపోయి రెడీగా ఉన్నాము. చెప్పాను కదా, సెవెన్ థర్టీకి అయితే పూజ స్టార్ట్ చేసాము. నైన్ థర్టీకి అలాగా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో పూజ అయిపోయిన వెంటనే లంచ్ ప్రిపరేషన్స్ చేసామన్నమాట. నేనైతే ముత్తైదులకి లంచ్కి పిలిచా అనమాట, భోజనాలు పెడదామని. సో లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాము. సో మమ్మీ ఇంకా మా లతక్క వచ్చేసి లంచ్ ప్రిపేర్ చేశారనమాట. రైస్, కర్రీ, సాంబార్, పప్పు అండ్ ఆల్రెడీ నైవేద్యాలు మేము నైన్ టైప్స్ చేసాము. తొమ్మిది రకాల నైవేద్యాలు చేసాము ఆంటీ. సో అవన్నీ మ్యాచ్ అయిపోయేలాగా అంతా around one to one thirty మధ్యన లంచ్ అయితే రెడీ అయిపోయింది. ముత్తైదులు కూడా ఒక్కొక్కరుగా రావడం స్టార్ట్ అయిపోయింది అనమాట. సో వాళ్ళు రాగానే వాళ్ళని లంచ్ చేయమని చెప్పేసి వాళ్ళు లంచ్ చేశాక వాయనం ఇచ్చా అనమాట. ఈవినింగ్ అలాగా నేను వచ్చేసి లలిత సహస్రనామాలు, అమ్మవారి అష్టోత్తరాలు పారాయణం చేసుకోవాలని ఆంటీ వాళ్ళకి ముందే చెప్పా అనమాట. సో ఆంటీ వాళ్ళు బాగా చదువుతారు అష్టోత్తరాలు, లలిత సహస్రనామాలు అవన్నీ. సో వాళ్ళని కూడా పిలిచా అనమాట. సో ఈవినింగ్ ఆంటీ వాళ్ళందరూ వచ్చి లలిత సహస్రనామాలు, అమ్మవారి అష్టోత్తరాలు మంచిగా పారణ పారాయణం చేసుకున్నాము. వాళ్ళు లంచ్ చేసిన తర్వాత కొంచెం రిలాక్స్ అయిన తర్వాత చేసుకున్నాం అనమాట ఈవినింగ్ టైంలో. సో నాకైతే చాలా బాగా అనిపించింది. నా మొదటి varalakshmivratam నేనైతే బాగా జరుపుకున్నా అని నాకు అనిపిస్తుంది. ఎందుకు అంటే మనం పూజ ఎంత బాగా చేసుకున్నాము, అమ్మవారికి ఎంత బాగా నచ్చింది అనేది ఏ పూజ అయినా కానివ్వండి, వాళ్ళంతట వాళ్ళు వచ్చి మనకు చెప్పరు. మన ఇంటికి వచ్చే గెస్ట్ నోట, ముత్తైదుల నోట పలికిస్తారనేసి నాకు అనిపిస్తుంది. సో అలా వచ్చిన ప్రతి ముత్తైదువు కూడా చాలా బాగా చేసుకున్నావు, డెకరేషన్ కానీ అమ్మవారు కానీ చాలా బాగున్నారు అని చెప్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను varalakshmivratam చేసుకోవాలి అని చెప్పేసి, బట్ నాకు కుదరలేదు. ఈ ఇయర్ కుదిరింది. సో అమ్మవారే ఈ వ్రతం నాతో చేయించుకోవాలి అనుకుంది కాబట్టే నేను చేసుకోగలిగాను అని నాకు అనిపిస్తుంది. సో అట్లా అయితే ఈవినింగ్ కల్లా అంత వ్రతము అదంతా అయితే కంప్లీట్ అయిపోయింది. పూజలో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరికైతే పేరు పేరున thank you so much అండి. మా పెద్ద చెల్లి భవానీ ఒకవేళ తన గనక లేకపోయి ఉంటే ఈ డెకరేషన్, అమ్మవారు ఇంత బాగా వచ్చేవారు కాదు. అండ్ అలాగే ఆంటీ వాళ్ళు లేకపోయి ఉంటే నైవేద్యాలు ఆన్ టైం ఉండేవి కావు. అమ్మ, అక్క వీళ్ళు లేకపోయి ఉంటే నేను లంచ్ అయితే రెడీ చేయలేకపోయేదాన్ని. అలాగే అమ్మవారి పారాయణం చేసిన ఆంటీ వాళ్ళు వీళ్ళందరికీ పేరు పేరున thank you so much. ఓవరాల్గా నేనైతే చాలా హ్యాపీ పూజ బాగా చేసుకున్నందుకు. మీరందరూ కూడా varalakshmivratam బాగా చేసుకున్నారు అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you so much ఇక్కడ వరకు నా వీడియో చూసుకున్నందుకు. Thank you. See you until next time. Bye bye. Don't forget to like, share and comment and subscribe to my channel. Thank you so much. Bye bye.